హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకు మంచి రెసిడెన్షియల్ సైట్తో వచ్చామండి. అదేవిధంగా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా అల్టిమేట్గా బెస్ట్ సైట్ అండి. మెయిన్ రోడ్కి అత్యంత దగ్గరగా ఉన్నటువంటి సైటు, మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో సైట్ కావాలనుకునే వారికి కూడా మంచి ఆప్షనల్ గల సైట్ అండి. అదేవిధంగా సరౌండింగ్ అంతా కూడా ఈ విధంగా మంచి డెవలప్మెంట్తో ఉండి వీడియోలో చూసినట్లయితే సరౌండింగ్ అంతా కూడా న్యూలీ కన్స్ట్రక్షన్స్, అన్నీ బిగ్ కన్స్ట్రక్షన్స్తో మంచి డెవలప్మెంట్ ఉన్నటువంటి లొకేషను. దాని వీటికి అనుగుణంగా ఫ్లోర్కి ఒకటి చొప్పున కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి టుగెదర్గా బాగా ఉపయోగపడుతున్నటువంటి మెజర్మెంట్స్ నలభై ఒకటి అరవై రెండు కొలతలతో రెండు వందల ఎనభై రెండు గజాలండి. ఈ కనపడేటువంటి ఫెన్సింగ్ దగ్గర నుంచి ఉన్నటువంటి సైటు నలభై ఒకటి రోడ్ ఫేసు, అరవై రెండు లోతు కలిగి రెండు వందల ఎనభై రెండు గజాలు ఉన్నటువంటి సైటు మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా ఉంటుందండి. More than ten to fifteen flats distance మాత్రమే ఉన్నటువంటి మెయిన్ రోడ్డుకి thirty feet road, cement road కూడా ఉన్నటువంటి సైటు. వెంటనే ఇల్లు కట్టుకోవటానికి లేదా ఇందా చెప్పుకున్నట్టుగా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవటానికి ఉపయోగపడేటువంటి సైటు. ఇది వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషన్గా ఎస్టాబ్లిష్డ్ అవుతున్నటువంటి location. Inner ring road phase two అండి, towards Chillies to R T O office road phase two inner ring road. ఇది పడమర ఫేసింగ్ అండి. గజం వచ్చేసి అరవై మూడు వేలు చెప్తున్నారు. ఇందులో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties.